ఒకటిన్నర సెంటు స్థలానికి సబ్సిడీతో గృహ నిర్మాణ రుణాలు, గడప గడపకు టీడీపీ హామీ. కడప నగర ప్రజలకు శుభవార్త. తన సొంత గృహ కలలను సాకారం చేసుకునే అవకాశాన్ని కల్పిస్తూ టీడీపీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు శ్రీనివాస్ రెడ్డి గారు, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. కడప నగర పరిధిలో ఒకటిన్నర సెంటు స్థలము కలిగిన వారు ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే వారికి సబ్సిడీతో హౌసింగ్ రుణాలు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. ఓసీకి రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షలు, బీసీ ఎస్సీలకు మూడు లక్షలు, ఎస్టీలకు మూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల వరకు హౌసింగ్ రుణాలు మంజూరు అవుతాయని వారు వివరించారు. ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులు కడప కలెక్టరేట్ హౌసింగ్ శాఖలో లేదా స్థానిక సచివాలయాల్లో చేసుకోవచ్చంటూ సూచించారు. పేదలు, మధ్యతరగతి కుటుంబాలు తక్కువ వడ్డీకే గృహ నిర్మాణ రుణాలు పొందే అవకాశం ఈ పథకంలో ఉన్నదని వారు పేర్కొన్నారు. ఇల్లు కలగాలని కలలు కంటున్న ప్రతి ఒక్కరికి ఇది ఒక చక్కటి అవకాశమని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఆ కాంట్రాక్టర్ ఎత్తి ఎత్తియాలి కదా వాళ్ళు.
సరే, ఇంకోటి మేడం, మీకు సెక్రటరీ వెళ్ళకపోతే ఇలా పబ్లిక్ హెల్త్ వాళ్ళు తీసారనుకోండి, వాళ్ళతో చెప్పి, అంటే ఎవరితో కోఆర్డినేట్ చేసుకోకుండా ఒకరి మీద ఒకరు వెళ్తే ఉపయోగం ఉండదు.
ఏ ఈ పైప్ లైన్కి చలానా పడి దీంట్లో అమౌంట్ కడతారు సార్ వాళ్ళు.
పైప్ లైన్ కట్టి ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ చూస్తారు. అదే ఏదన్నా సిల్టేషన్ అయితే పెట్టుకో, అదే పెట్టుకోవద్దు.
ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒకరి మీద ఒకరు పెట్టుకుంటారు. అసలు ఆ పైప్ లైన్ తీసినప్పుడు ఆ కాంట్రాక్టర్ తీయాలి కదా.
ఎస్టిమేషన్ చేసేటప్పుడే మొత్తం నుంచి చేస్తారు.
అది నేను చెప్పే నాకు తెలుసు. నేను చెప్పేది ఈ డెబ్రీస్ క్లీనింగ్ ఆ కాంట్రాక్టర్ చేయాలి. మళ్ళీ దీన్ని తీసుకొచ్చి సచివాలయం మీద పెట్టి వాళ్ళ కాస్ట్తో తీయించేది ఎందుకు?
అది అది డి గారు ఎవరు చేశారో. రెండోది ఎత్తేయమనండి, ప్లానింగ్ వాళ్ళకి వాళ్ళు అసిస్టెన్స్ ఇస్తారు, ఇంకెక్కడ ఉన్నాయి ఇంకేం చేయాలన్నది. అది మన
చూడమ్మా, ఈరోజు వచ్చి
ముప్పై ఇండ్లకే మిగతా అంతా నీళ్ళు వస్తుంది. నేనేమన్నా నీ ముప్పై ఇండ్లకి కంపల్సరీ వీళ్ళకి రావట్లేదు కాబట్టి ప్రతి ఒక్క రోజు ట్యాంకర్ పంపేయండి అంటున్నా నేను.
సివియర్గా ఉండే కేసుకు మనం one twenty five meters pipe line రీసెంట్గా వేసాం మేడం. ఇంకా హౌసింగ్ కనెక్షన్ ఒకటి ఉంది మేడం. అది
వెళ్ళి రాసి రండి మీ డోర్ నెంబర్లు పెట్టి.
కాగితం రాసి
అక్కడ ఎందుకు రావట్లేదో ఒకటి మనము చేస్తాం దానికి సొల్యూషన్. చిల్లు రాకపోయింది అనుకోండి, ట్యాంకర్లు మస్ట్ వాళ్ళకి.
చేశారు అయినా కానీ మళ్ళీ అలా.
కావాలని తీసుకుపోయి ఆయన ప్లాటో రోడ్డు తెలియట్లా.
రోడ్డు కన్నా డబ్బులు కావాలండి, దానికి ఏముంది, ఒక నిమిషంలో అయిపోతుంది అది.
కంప చెట్లు కొట్టకపోతే ఈ పాటికి రిజిస్టర్ చేసిండలే.
మాక్సిమం తీపిస్తాను.
మీరు ఎట్లా చేద్దాం అనుకుంటున్నారు?
ఇది ఓన్లీ ఇంకా ఆల్రెడీ సిల్టింగ్ అయిపోయింది.
ఇది క్లియర్
ఇది గుర్రపు డెక్క రిమూవ్ చేసి కాటా చేస్తాం.
అంటే మీరు అక్కడి నుంచి రావాలా, రైల్వే లైన్ నుంచి వచ్చి నుంచి వచ్చేసేసి ఇక్కడికి వచ్చినాక ఈ నీళ్లు ఫర్దర్ మళ్ళీ బక్కిరిపల్లి చెరువుకు పోవడానికి మనం ఏం ఆలోచన చేసుకోవాలి?
మొత్తం మొత్తం లెంగ్త్ లెంగ్త్ ఆఖరిపల్లి చెరువులే.
ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, వచ్చినప్పుడల్లా మనకు ఫోన్లు వస్తాయి. నిద్రపోని అంటే లేదయ్యా, మీరు ఎవ్వరు ఫోన్లు ఎత్తట్లా, నేను ఒక్కదాన్ని నాకేలే దొరికిన.
ఇప్పుడు దానికి కనెక్టివిటీకి మనం వేయచ్చా?
వైడన్ చేసేసేయండి అనేది
ఎంత లెంగ్త్ వస్తుంది?
సార్ ఇక్కడ నుంచి మన పరిధనగర్ వరకు, పరిధనగర్లో ఆర్ఆర్తో ఉంది సార్. ఇక్కడ నుంచి ఈ గ్యాప్ దాదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లేదు సార్, లైనింగ్ లేదు. డ్రైన్ అంతా కచ్చా డ్రైన్.
ఓకే, లైనింగ్ వేస్తే సరిపోతుంది. కొత్త డ్రైన్ ఏమి చేయాల్సిన అవసరం లేదు.
లైనింగ్ వేసి సైడ్ వాల్స్ రెడీ చేయాలి.
అదే ఇప్పుడు నేను ఎస్టిమేట్ అది కూడా వేయమన్నాను కదా, ఒకసారి వేయండి దాన్ని కూడా కంప్లీట్గా. దీన్ని వేయండి, ఇమీడియట్గా రేపు పెట్టేద్దాం క్లీనింగ్కి. ఆ డ్రైన్ అన్నది లైనింగ్ వేయడానికి దానికి ఎంత కాస్ట్ చూసి దాన్ని బట్టి, అది కాస్ట్ చూసిన తర్వాత మీకు చెప్తాను ఎంత పడుతుంది. ఇది రిమూవల్ మాత్రం మనం చేసేయచ్చు,
చేయండి. ఇప్పుడు టెంపరీగా అయితే మాత్రం అది ఖర్చాగైనా మనము క్లియర్ ఆఫ్ చేసేసి వైడన్ చేసేసుకుంటే నీళ్ళు వెళ్ళిపోతాయి.
అది చేసేద్దాం, అది ఇమీడియట్గా చేద్దాం.